హాయ్ అండి, this is జ్యోతి. ఇది ఇంట్లోనే మనము స్వయంగా తయారు చేసుకునే చెగోడీలండి. చాలా అంటే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయి. అది ఆయిల్ పీల్చకుండా కమ్మగా కరకరలాడుతూ ఏ విధంగా చేగోడీలు ఇంట్లో తయారు చేసుకోవాలో ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామండి. ఇదిగోండి, చేగోడీలు చేయడం కోసం నేను ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. ఓకే, చిన్న కప్పుతోనేమో శనగపిండి. చూసారా డిఫరెన్స్? ఇది పెద్ద కప్పు, ఇది చిన్న కప్పు. ఒక కప్పు వరిపిండి అండి ఇందులో వేస్తున్నాను కలుపుకోవడానికి. ఒక కప్పు, ఇది చిన్న కప్పు శనగపిండి. చూడండి రెండు ఎంత డిఫరెన్స్ ఉన్నాయో. ఓకే, దీంట్లో నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఇది చిన్న కప్పు, దీనికిలాగా నువ్వులు. ఇవి వేయించినవండి, మీరు వేయించకపోయినా నూనెలో ఎలాగో ఎగుతాయి కదా. ఒక స్పూను వాము అండి, వాము. దీనికి ఇప్పుడు పిండికి సరిపడా సాల్ట్ వేస్తాను నేను. ఇదిగో ఒక పావు స్పూన్ వేసాను పిండికి సరిపడా సాల్టు. కొంచెం కారం వేస్తాను దీనికి సరిపడాను. ఇదిగోండి, ఒక అర స్పూను కారం వేసాను. ఇప్పుడు ఇవన్నీ మనం ఇలా మిక్స్ చేసేయాలన్నమాట. ఇదంతా ఇలా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో వేడి నీళ్ళలో మనం ఈ పిండి వేయాలి. అంతా కలిసిపోయింది కదా ఉప్పు కారం ఇవన్నీని. ఇప్పుడు వేడి నీళ్ళు వేద్దామండి ఇందులోకి. ఇదిగోండి, వేడి నీళ్ళ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. అయితే నేను ఒక కప్పుడు తీసుకున్నాను కదండి పిండి, అదే కప్పుతో కప్పుడు వాటర్ వేస్తున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత నేను కొంచెం కొద్దిగా పెసరపప్పు నానబెట్టి ఉంచుకున్నానండి. ఏ పప్పుతో అయితే నువ్వులు వేసానో అదే పప్పుతో నానబెట్టాను. అయితే మరి నానిన తర్వాత ఇది కొంచెం పెద్దగా అవుతుంది కదా, ఈ కప్పుతో పెసరపప్పు వేసానండి, నానబెట్టి ఉంచాను ఇది. అయితే వాటర్ బాయిల్ అయిన తర్వాత పప్పు ఇందులోకి వేసి ఆ తర్వాత మనం ఇప్పుడు కలుపుకున్నాం కదండి పిండిలోను ఉప్పు కారము నువ్వులు ఇవన్నీని, ఈ పిండి ఇందులో వేసి తిప్పుతాను అనమాట. పిండి ముక్కమయ్యాలన్నమాట వాటర్ బాయిల్ అయిన తర్వాత. ఇదిగోండి, వాటర్ తిరగబడుతుంది కదా, నేను ముందుగా పప్పు వేస్తాను ఇందులోను. నీళ్లు తిరగబడ్డాయి, మరగడం స్టార్ట్ అయ్యింది, పప్పు వేస్తాను. ఇది నానిన పప్పే కాబట్టి అండి తొందరగా ఏగిపోతుంది అనమాట నూనెలో వేపినప్పుడు మనం చేగోడీలు. అయితే వాటర్ తిరగబడింది కాబట్టి నేను పిండి వేసేస్తున్నాను, కలిపేస్తున్నాను.
కప్పుడికి కప్పుడే వేసానండి వాటరు. అది శనగపప్పు కొంచెమే కదా, ఇంకా దానికి సంబంధించి నేను వాటర్ వేయలేదు. ఓకే, ఈ విధంగా మనం కలిపేసుకుని దీన్ని ఇప్పుడు మనం చేగోడీలు చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం చల్లారాలండి, పిండి వేడిగా ఉంటుంది కదా, వేడివేడి నీటిలో వేసాను కదా, కొంచెం చల్లారిన తర్వాత చేగోడీలు చేయడమే దీన్ని ఇలా కలిపేసుకున్నాక. ఇదిగోండి, వేడి నీళ్ళు వేసి ముక్క పోసుకున్నాం కదా ఈ పిండి. ఈ విధంగా కొంచెం మళ్ళీ వాటర్ వేసి వేడి నీళ్ళు వేసి నేను ఇలా ముద్దగా కలిపి ఉంచుకున్నాను. అయితే కొద్దిగా పిండి తీసుకుని కొంచెం ఈ పిండి తీసుకుని ఇలా చేయాలండి. ఇలా చేసిన తర్వాత మనం దీన్ని ఇలా అతికించాలి చెగోడీల్లాగా. ఇలా పల్లులో పెట్టేసుకోవడమే. మళ్ళీ కొంచెం పిండి తీసుకుని మళ్ళీ చిన్న ముద్ద తీసుకుని ఇలాగ మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఇలా ఈ విధంగా మనము చేసేసుకోవాలండి. మరీ లావుగా చెయ్యొద్దు, ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఏగదు, మెత్త మెత్తగా ఉంటాయి. అందుకని సన్నగానే చేయండి. సైజు చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది మనం చేసుకోవచ్చు ఈ విధంగా. ఎందుకండి కొంచెం పిండి వేసుకుంటే చేతికి అంటుకోదనమాట. పిండి వేసుకుని చేతికి అంటుకోకుండా మనం ఈ విధంగా చేసుకుని దీన్ని ఇలా చుట్టేయడమే. ఇదిగోండి ఇలాగా ఇలా చేతి మీద పిండి వేసుకోవాలి. ఇవి ఇలా చుట్టేసి పళ్ళెంలో వేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత మనం ఒకేసారి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగో చూసారా, 2 పళ్ళాల నిండా వచ్చాయండి. మనం తీసుకున్నది కప్పుడు పిండే. కప్పుడు పిండి అయినా కానీ 2 పళ్ళాల నిండా చేగోడీలు వచ్చాయి మనకి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి నేను కడాయి పెట్టి ఆయిల్ పెట్టాను. హీట్ అయిందో లేదో ఆయిల్ చెక్ చేయడానికి ఒకటి వేస్తాను. ఆయిల్ హీట్ అయ్యిందండి, మిగిలినవి కూడా వేద్దాము. ఇవి మామూలుగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవడమేనండి. ఇదిగోండి, చేగోడీలు కలర్ వచ్చే వరకు వేపుకోవాలి మనం. చూసారా, గోల్డెన్ బ్రౌను మాడిపోకూడదు అనమాట. చాలా కరకరలాడితే క్రిస్పీగా వచ్చేయండి, అసలు ఆయిల్ పీల్చుకోలేదు. ఇదిగో చూసారా, చేత్తో ఇలా అంటే ఇరిగిపోతుంది. చాలా బాగా వచ్చేయండి. ఈ విధంగా కొలతలతో మీరు చేసుకుంటే, ఇదిగో ఇంకొంచెం ఇంకో వాయి వేపాలి. బయట కొన్నాయంటే ఆయిల్ ఎక్కువ లాగుతాయి కదండి, అయినా కానీ వాళ్ళు ఎక్కువ నూనె మరిగించిందే మరిగించి మరిగించి ఎక్కువ సార్లు మరిగిస్తారు. ఇది మనం ఇంట్లో చేసుకోవడం మనకి హెల్దీ కదా. పిల్లలకి snacks లాగా చేసేసి డబ్బాలో వేసి ఉంచుకుంటే అప్పుడప్పుడు వాళ్ళకి గుర్తొచ్చినప్పుడు, బోరు కొట్టినప్పుడు టైం పాస్కి అలా తింటూ ఉంటారు.
ఓకే అండి, ఈ విధంగా మనం చేసి డబ్బాలో వేసుకోవచ్చు. చూడండి మరి చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా కరకరలాడుతున్నాయి, ఆయిల్ ఎక్కువ పీల్చలేదు. ఇదిగోండి ఫైనల్గా మన చేగోడీలు రెడీ అయిపోయాయి. ఇందులో మనము నువ్వు పప్పు అలాగే పెసరపప్పు నానబెట్టి వేసాం కదండి. నువ్వు పప్పు పెసరపప్పు వల్ల చాలా కమ్మగా వచ్చాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు. ఓకేనా, ట్రై చేసి చూడండి. Thank you.